అందరికీ నమస్కారం. ఈరోజు తత్వవేత్తల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రీకు తత్వవేత్తలను మనము ఒక ముగ్గురిని జ్ఞాపకం చేసుకోవచ్చు. చాలా గొప్ప వాళ్ళు. అందులో సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్, ఈ ముగ్గురు కూడా గ్రీకు తత్వవేత్తలుగా చెప్పొచ్చు. తత్వవేత్తల లోపల ముఖ్యమైనటువంటి వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే కొన్ని రకాల సంస్కరణలు చేయడానికి వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. తత్వశాస్త్రము చాలా లోతైనటువంటి, అది చాలా జ్ఞానవంతమైనటువంటిది అని చెప్పొచ్చు. ఎందుకంటే దాని సైడు మనం ఈ లోకంలో ఉన్న ఎన్ని చదువులు చదివినా దానికి సాటి రాదు. అయినప్పటికీ మనము కొద్దిగా దాని గురించి పరిచయాన్ని మనం చూద్దాం. ఈ ఈ ముగ్గురిలో ప్లేటో జ్ఞానవంతుడు. ఆయన చెప్పినటువంటి మాటలు ప్రపంచానికి చాలా ప్రభావితం చేసినటువంటి మాటలు. మరి ఆయన క్రీస్తు పూర్వము నాలుగవ శతాబ్దంలో ఉన్నటువంటి వ్యక్తి, గ్రీకు తత్వవేత్త అయినప్పటికీ ఆయన చెప్పినటువంటి మాటలు ప్రపంచానికి ఎంతో మేలు చేకూర్చే విధంగా ఉన్నవి. మరి ఆయన సుమారు మనం రెండు వేల ఐదు వందల సంవత్సరాలు ఇప్పటి నుండి మనం అనుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు నాలుగు వందలు నియర్గా దగ్గర దగ్గరగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము ఆయన మనకు ఒక మంచి ఒక ఉదాహరణ చెప్పడం జరిగింది. అంటే నేటి మానవులు ఏ స్థితిలో ఉన్నారు అని ఆ కాలంలోనే ఆయన చెప్పినటువంటి ఒక ఉదాహరణను మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. చాలా అద్భుతమైనటువంటి ఉదాహరణ, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కొంతమందికి ఒకవేళ చదువుకున్న వాళ్ళు కనుక, తత్వవేత్తల గురించి తెలుసుకున్న వాళ్ళు కనుక ఉంటే ఇది వారికి తెలిసే ఉంటుంది. అయినప్పటికీ చాలామందికి తెలియకపోవచ్చు. దాని గురించి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్లేటో గురించి ఎంత చెప్పినా అది తక్కువనే. ఆయన చేసినటువంటి సంస్కరణలు అంతా ఇంత కాదు. ఆయన నేటి మానవుల గురించి చెప్పినటువంటి ఊహించబడిన ఉదాహరణ అయినప్పటికీ చాలా గొప్ప ప్రపంచానికి తెలియపరిచినటువంటి ఒక గొప్ప సందేశం ఇది. దీనిని ఒకసారి మనము చూద్దాం. ఇది ప్రస్తుతం మానవులు తమ గురించి తాము నిజం తెలుసుకోవడానికి ఉపయోగపడేలా ఈ యొక్క గుహ ఉదాహరణను వాడుతూ ఉండేవాడు ఇప్పుడు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఉదాహరణ. అయితే మనుషులు తమ గురించి తాము తెలుసుకోవడానికి చెప్పినటువంటి, నిజంగా వారు ఎవరు, ఎలాంటి స్థితిలో ఉన్నారని తెలియజేయడానికి ఎల్లప్పుడూ వాడినటువంటి ఒక మంచి ఉదాహరణ ఇది. చెప్పి దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితము అయినప్పటికీ నేటికి ఇది ఇప్పటి ప్రజలకు సేమ్ ఎలాంటి తేడా మార్పు లేకుండా నేటి మానవులు కూడా అలానే ఉన్నారు అని ప్రతిబింబించినట్టుగా చెప్పినటువంటి ఉదాహరణ. చాలా మట్టుకు నేటి ప్రజలు కూడా ఇలానే ఉన్నారు అని తెలియజెప్పేటువంటి ఉదాహరణ. చాలా మటుకు దీనిలో ఎలాంటి సందేహం లేదు, ఉన్నది ఉన్నట్టుగానే నేటి ప్రజలు ఉన్నారని మనం చెప్పొచ్చు. అయితే ఈ యొక్క మీరు ఉదాహరణ గమనించినట్టయితే కొంతమంది మీరు ఈ యొక్క పక్కన ఉన్నటువంటి పిక్చర్లో బొమ్మలో మీరు ఒకసారి ఒకసారి చూసినట్టయితే కొందరు కొంతమంది వ్యక్తులు చిన్నతనం నుండి బందీలైనట్టుగా ఒక గుహలో బంధించబడి ఉన్నట్టుగా ఊహించుకుందాం. అయితే వారి యొక్క చేతులు, కాళ్ళు, తల కూడా కదపడానికి వీలైనటువంటి విధంగా కట్టి ఎటు చూడకుండా, దృష్టి ఎటు మరల్చకుండా ఉండే స్థితిలో ఉన్నట్టుగా ఆ వ్యక్తులు ఒక గుహలో బంధించినట్టుగా మనము అనుకున్నట్టయితే, అయితే వారి వెనకాల ఒక గోడ ఉంది. గోడ బయట సైడు కొందరు వ్యక్తులు చెట్లను కానీ, తర్వాత కొన్ని బొమ్మలను కానీ, తర్వాత జంతువుల బొమ్మలు కానీ వాటిని కొందరు వ్యక్తులు ఏం చేస్తున్నారంటే గోడ పక్కన నిల్చొని ఆ బొమ్మల యొక్క నీడ గుహ లోపల పడే విధంగా వాళ్ళు చేస్తున్నారు. అయితే గుహ లోపల పడే విధంగా చేసినప్పుడు ఈ గుహలో బందీలుగా ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆ యొక్క బొమ్మలను చూస్తూ, ఆహా ఇదంతా నిజమే, ఆ బొమ్మలు నిజమైనవే, నిజంగా ఇలా నడుస్తున్నాయి, ఇలా ఉన్నాయా అనేటువంటి భ్రమలో బ్రతుకుతున్నట్టుగా మనము చూస్తున్నాం. అయితే ఈ బయట ఈ యొక్క బొమ్మలను పైకి ఎత్తి పట్టుకొని వాళ్ళు చూపించే వ్యక్తులు ఒకవేళ మాట్లాడుకుంటే ఆ ధ్వనితోని వాళ్ళు బొమ్మలే మాట్లాడుతున్నాయి అనేటువంటి భ్రమలో కూడా వాళ్ళు ఉంటున్నట్టుగా చూస్తాం. అయితే లోపల ఉన్నటువంటి ఈ యొక్క బందీలుగా ఉన్నటువంటి బందీలు అయితే ఎవరైతే ఉన్నారో వారు అవి ఆ బొమ్మలను చూసి ఇది ఈ ఆకారంలో ఉన్న బొమ్మ, అది ఆ ఆకారంలో ఉన్న బొమ్మ అని తమకు తాము జ్ఞానవంతులం అనుకునే విధంగా ఒకరికొకరు చెప్పుకుంటూ అందులోనే ఉన్న వాళ్ళే జ్ఞానవంతులుగా వాళ్ళు అనుకుంటున్నారు. నేను కరెక్ట్ చెప్పినా, నేను ఇది ఇలా చెప్పినా, అలా చెప్పినా అని ఎంతో గొప్పగా ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళు లోపల బంధించబడి చీకటి గదిలో గుహలో బంధించి ఉన్నారని వాళ్ళకు తెలియడం లేదు. అయితే ఇక్కడ ఒక వ్యక్తి ఎలాగోలా ఒకలో ఇద్దరో ఆ గుహ నుండి బయటకు వచ్చి బయట వాతావరణం కనుక ఒక్కసారి గమనిస్తే ఎలా ఉంటుంది చూడండి. బయట సూర్యుడు ఎండతో కూడినటువంటి భయంకరమైనటువంటి ఆ చీకటిలో ఉన్న వాళ్ళు బయటకు వస్తే ఎంతో గొప్ప వెలుతురు ఉంటుంది. మరి ఆ చీకటిలో ఉన్నటువంటి వాళ్ళు బయటకు వచ్చి ఆ వెలుతురును చూస్తే వాళ్ళు తట్టుకోలేరు, అస్సలే ఆ వెలుతురును చూసి తట్టుకోలేరు. ఒకవేళ బయట ఉన్న వస్తువులను చూడాలన్నా అసలు వాళ్ళు ఆ వెలుతురుకు కనబడాయి. అంటే బయట ఉన్న వెలుతురుకు కొద్దిసేపు అలవాటు పడాలి. నిదానంగా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఇట్లా కొన్ని రోజుల తరబడి బయట వెలుతురుకు అలవాటు పడి అప్పుడు కొన్ని వస్తువులను వాళ్ళు నిజంగా చూడడానికి అవకాశం వస్తుంది. అయితే మీరు గమనించండి, ఇక్కడ ఈ బయటకు ఒకరు ఇద్దరు వ్యక్తులు వచ్చి నిజమైన వెలుగును చూసి మళ్ళీ లోపలికి వెళ్ళాలి, అయ్యో వాళ్ళు బందీలుగా ఉంటే అక్కడంతా చీకటి ఉంది, వాళ్ళు ఉన్న పరిస్థితులు బాగలేవు అని ఒకవేళ వెళ్ళి ప్రయత్నించాలనుకొని లోపలికి కనుక వెళ్తే అక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వాళ్ళే జ్ఞానవంతులను చెప్పుకున్నారు కాబట్టి వీళ్ళు వెళ్ళి చెప్పినప్పుడు ఇతన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవహేళన చేస్తూ నువ్వు నువ్వు మాకేం చెప్తున్నావు, నీకు అర్థమవుతుందా, ఇదే నిజమైన జ్ఞానం, ఇదే మంచిది, ఇదే మాకు తెలిసినటువంటి మేమే తెలివిమంతులం అని వాళ్ళు భ్రమలో బ్రతుకుతారు. వీళ్ళని అస్సలే పట్టించుకోరు. ఎంత చెప్పినా వీళ్ళు బయట పరిస్థితులు చూసి ఎంత మంచి వెలుతురున్నదని ఎంత మొత్తుకున్నా వాళ్ళు అసలే వినిపించుకోరు. ఎందుకంటే వాళ్ళు ఉన్న గుహనే వాళ్ళకు నిజమైనదిగా భావించుకుంటున్నారు. మరి అందులో ఎంత మాత్రం సత్యము నిజం లేనప్పటికీ అక్కడున్న ప్రజలు వీళ్ళను అస్సలే యాక్సెప్ట్ చేయట్లేదు. అయితే వాళ్ళను ఒకవేళ విడిపించాలని చూసినా కూడా వాళ్ళు విడిపించే స్థితిలో కూడా వాళ్ళు లేనట్టుగానే చూస్తాం. అయితే ఈ విడిపించే స్థితిలో లేరు కాబట్టి వాళ్ళు ఎంత ప్రయత్నించిన వాళ్ళు బయటకి రాలేని పరిస్థితి. అంటే బయట ఉన్న పరిస్థితులను ఒకవేళ చూడాలనుకున్నా ఆ సూర్యునిలో నుండి వెలుగు వాళ్ళకు ఆ కళ్ళకు ఒక రకమైన తేజస్సు ఉంటుంది కాబట్టి వాళ్ళు అసలే చూడలేరు. అయినా కూడా వాళ్ళు ఎంత ప్రయత్నం చేసిన వాళ్ళు బయటకు రాలేకనే ఉంటున్నట్టుగా మనము చూస్తాం. అయితే కనబడేటువంటిదంతా కూడా నిజమైనది బయట ఎంతో ఉంది, కానీ లోపల చీకటిలో బందీలుగా ఉన్నటువంటి ప్రజలు ఈ వెలుతురుని ఇష్టపడని స్థితిలో ఉన్నట్టుగా చూస్తున్నాం. మరి దీనిలో చాలా మట్టుకు ఒక మంచి అర్థవంతమైనటువంటి ఉదాహరణ మనం కనుక ఆలోచించితే, గుహలో ఉన్నటువంటి వాళ్ళు, చీకటిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ప్రతి వస్తువును చూసుకుంటూ పేర్లు పెట్టుకుంటూ మేమే జ్ఞానవంతులము, మాకు ఎక్కువ జ్ఞానం ఉందని గుహలో ఉన్న వాళ్ళు భ్రమపడుతున్నట్టుగా చూస్తాం. మరి బయట వ్యక్తులు ఉన్ ఎంత చెప్పిన వాళ్ళు వినిపించే వినిపించుకునే స్థితిలో లేనట్టుగానే మనం చూస్తున్నాం. మరి బయటనే నిజమైనటువంటి వెలుగుంది, నిజమైన జ్ఞానం బయట ఎక్కువగా ఉందని ఎంత చెప్పినా వాళ్ళు వినే స్థితిలో లేరు. ఇది ఈ యొక్క గుహ ఉదాహరణలో ఉన్నటువంటి ఆ యొక్క కథ. మరి కథ చెప్పినటువంటి ఈ యొక్క గుహ ఉదాహరణ ద్వారా మనం కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకోవాలి. నేటి మానవులకు, ఆ బందీలుగా ఉన్నటువంటి మానవులకు ఒకే పోలికగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాం. బయట నిజమైన జ్ఞానాన్ని తెలుసుకొని వారిని ఎంత జ్ఞానం వైపు నడిపించాలనుకున్నా వాళ్ళు టోటల్గా బందీలుగానే ఉన్నారు కాబట్టి బయట ఉన్న పరిస్థితులను అనుకూలంగా జీర్ణించుకోలేక వాళ్ళు ఆ బానిస లేదా ఆ బందీలుగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. మరి ఇక్కడ గమనించినట్టయితే వారు తమ సంఖ్యలను, తమ బంధములను తెంచుకొని నిజంగానే నేను బయటకు వస్తా అనేటువంటి ఆలోచనను కలిగి అసలే లేనట్టుగా చూస్తాం. మరి ఆనాటి కాలంలో ఇలాంటి రాజులు కూడా చాలా మటుకు ఒక జ్ఞానవంతులను పక్కన పెట్టుకొని ఒక మంచి రాజ్య పరిపాలన చేయాలని ఎంతో కృషి చేసినట్టుగానే మనం చూడొచ్చు. ప్రతిదీ కూడా ఒక అర్థవంతమైనటువంటి ఒక మంచి న్యాయబద్ధమైనటువంటి కొన్ని రకాల పరిపాలనలు ఆనాటి కాలంలో కూడా ఉన్నవి. ఇలాంటి తత్వవేత్తల ద్వారా చాలామంది తెలుసుకొని మంచి రాజ్యం బాగుండాలనే విధంగా పరిపాలన చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈ కథలో కొంత సారూప్యతను కనుక మనం గమనించినట్టయితే ఒక దానిలో ఉన్నటువంటి సారూప్యత, ఈ కథలో ముఖ్యంగా బందీలుగా ఉన్నటువంటి వాళ్ళు నేటి కాలంలో నేటి మానవులుగా నిజం తెలుసుకోకుండా ఇప్పటికీ ప్రజెంట్ కూడా ఎంతోమంది బందీ అయిన స్థితిలోనే ఉన్నారు. చీకటి గుహలలో మగ్గుతున్నారు. వాళ్ళకి తెలిసిందే నిజమని, తెలిసినటువంటిదే నిజమైన జ్ఞానమని భ్రమలో బ్రతుకుతున్నట్టుగా చూస్తాం. ఎల్లప్పుడూ డబ్బు డబ్బు డబ్బు, బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, కుటుంబం లేదు, మంచి చెడు అనే ఆలోచన లేదు, భర్త విలువ లేదు, భార్య విలువ లేదు, పిల్లలు అనేటువంటి బంధం లేదు. ఇలాంటి చెడు అనేక రకమైనటువంటి నిజమైనటువంటి ఒక మంచి బంధం అనేటువంటి తెలియకుండా బ్రతుకుతున్నటువంటి నేటి మానవులుగా ఇప్పటి ప్రజెంట్ జనరేషన్ మనకు కనబడుతుంది. అయితే ఇక్కడ ప్లేటో చెప్పినటువంటి ఈ ఉదాహరణలో సూర్యుడు బయట ఒక వెలుతురునిచ్చేటువంటి సృష్టిలో ఒక మంచి జ్ఞానానికి మూలంగా భావించినట్టుగా చూస్తాం. ఈ గుహలోని బందీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సామాన్య మానవులు. అంటే వాళ్ళు మన నిజం చెప్పినా కూడా తెలుసుకోకుండా అలాగే కూర్చుంటాము అనేటువంటి అలాంటి బంధాలను మేము వెంట పెట్టుకొని తిరుగుతాము అనే విధంగానే నేటి మానవులు కూడా ఉన్నట్టుగా మనం చూడొచ్చు. ఇంకొకటి, బంధించిన గొలుసులు మనపై, అంటే ఈ యొక్క సమాజం మనల్ని ఈ విధంగా పడేస్తుంది. మరి అనేక రకాలుగా మమ్మల్ని ఈ అంధకారంలోకి నెట్టేస్తున్నటువంటి కొంత అధికారాలు ఉన్నాయి. అది రాజకీయ పరంగా కావచ్చు, లేదంటే కులాల పరంగా కావచ్చు, మతాల పరంగా కావచ్చు, ఎన్నో రకాలుగా నేను బందీలుగా నేను ఒక బానిసగా చేస్తున్నవి అనేటువంటి ఆలోచన కూడా నేటి మనుషులకు, నేటి మానవులకు నిజమైనటువంటి తెలియకుండా బ్రతుకుతున్న రోజులు ఇవి. ఇంకా మనం ఆలోచించినట్టయితే అధికారంలో ఉన్నవారు కూడా నిజాన్ని కాకుండా గోడపై దాని నీడను చూపించి బందీలను ఎక్కడ వారిని అక్కడే ఉంచే ప్రయత్నం చేస్తూ ఉంటున్నట్టుగా చూస్తాం. అంటే అధికారులు కూడా వాళ్ళను బయటకు రావడానికి ఇష్టపడక అలాంటి బొమ్మలను చూపిస్తూ నిజమని నమ్మించి వాళ్ళను బందీలుగానే ఉండేటట్టుగా నేటి అధికారులు కూడా అలానే చూ చూపెట్టేటట్టు మనం చూస్తున్నాం. ఒకవేళ వెనక్కి వచ్చి విముక్తిని కోరుకొని ఎవరైతే ఆ గుహ నుండి బయటకు వస్తారో వారు మాత్రమే విముక్తి పొందుతారు. ఆ గుహలో బందీలుగా ఉండి ఎన్ని రకాల వాళ్ళు ప్రయత్నం చేసినా బయట ఉన్నటువంటి వెలుగును చూడక వారు ఆ అంధకారంలోనే, ఆ చీకటిలోనే బ్రతుకుతారు. మరి ఎంతోమంది బయట వెలుగులో బ్రతుకు బ్రతికే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఆ చీకటిలో ఉన్న వాళ్ళని రమ్మంటే వాళ్ళు అసలే వస్తలేరు. మరి నేటి సమాజం అలాంటి స్థితిలో ఉంది. చీకటి అంటే మీరు అర్థం చేసుకోనండి, అజ్ఞానంలో ఉన్నారు, మూఢనమ్మకాల్లో ఉన్నారు, నిజాన్ని చెప్పే వ్యక్తులు ఉన్నప్పటికీ దాన్ని తెలుసుకోలేకున్నారు. ఎవరైతే అవినీతిని చూస్తున్నారో, సత్యాన్ని చేయడం లేదో వీళ్ళందరూ కూడా గుహలో, చీకటిలో, అంధకారంలో బ్రతికే వాళ్ళగానే చూడొచ్చు. ఒక కుటుంబాన్ని సరిగా పరిపాలించుకునే విధంగా లేదు, పిల్లలను సరిగా పెంచుకునే విధంగా లేదు, భార్య భర్తలో అండర్స్టాండింగ్ లేదు. అందరూ కూడా ఆ చీకటిలో ఉన్నటువంటి స్థితిని తెలియజేస్తుంది. నిజంగా వారు మంచిగా జ్ఞానవంతులుగా ఉంటే ప్రతిదీ కూడా సర్వసాధారణమే అని అర్థం చేసుకొని తప్పుల వైపు వెళ్లకుండా ఎంతో కొంత జ్ఞానంగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ చెడునే ప్రోత్సహించుకొని, చెడునే కోరుకొని, చెడే కావాలి అనేటువంటి ఆ అంధకారంలో చీకటిలో బ్రతికే వాళ్ళనే చూస్తున్నాం.
వారిని జ్ఞానవంతులుగా చేయడానికి ఎంతోమంది తత్వవేత్తలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఫిలాసఫర్స్ అంటాం వాళ్ళని. వాళ్ళు చెప్పే విషయాలు శ్రద్ధగా చదువుకొనైనా ఒకవేళ వినే వారుగానైనా ఉండి జ్ఞానం వైపు అడుగులు వేసే విధంగా ఉండాలి. నేటి కాలంలో అది లోపించింది. వారికి ఏం తెలియదు కానీ నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని విర్రవీగుతున్నారు. నిజంగా ఈ తత్వశాస్త్రం అనేది ఒక గొప్ప శాస్త్రంగా చెప్పొచ్చు. తత్వశాస్త్రము అనేది ఒక మతాన్ని, ఒక కులాన్ని, ఒక రాజకీయ పరంగా ప్రతి ఒక్కరిని విమర్శించడానికి వీలుగానే ఉండదు. తప్పు చేసినప్పుడు నిలదీయడమే ఉంటుంది తప్ప విమర్శించడము, త్రోసిపుచ్చడము, కొట్టిపారేయడము అలాంటివి ఏవి ఎక్కడ కనిపించవు. ఒక మతాన్ని, ఒక కులాన్ని, ఒక వర్గాన్ని ఒక మంచి భావనతోనే చూడాలి తప్ప అది తత్వశాస్త్రంలో ఉన్నటువంటి ఒక మంచి మాట ఏంటంటే తప్పులు ఉన్నట్టయితే సరిదిద్దుకోవాలా, మూఢనమ్మకాలను పారద్రోలాల. ఈ యొక్క ప్లేటో చేసినటువంటి ఆ యొక్క ఉదాహరణ ద్వారా ఎంతోమందికి ఆనాడు కూడా చాలామందికి జ్ఞానోదయం ఇచ్చిండు. ఇంకా ఎంతకాలం చీకట్లో ఉంటారు, నిజమైన వెలుగు బయట ఉంది, దాన్ని చూడండి, అర్థం చేసుకోనండి. చెప్పే వాళ్ళుగా ఉన్న వాళ్ళను కూడా మీరు ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు అనుకున్నదే నిజం కాదు అని చాలామంది అప్పుడు ప్రభావితమై కూడా ఎంతో కొన్ని వందల సంవత్సరాలు ఆయన ఒక అకాడమీని స్థాపించి కూడా ఇలాంటి బోధ చేయడం జరిగింది. ఎంతోమందిని మంచివారుగా తీర్చిదిద్దడం జరిగింది. జ్ఞాపకం ఉంచుకోనండి, అర్థం చేసుకోనండి. ఎంతోమంది ఎన్నో రకములుగా ప్రపంచంలో, మన భారతదేశంలో ఎన్నో రకాల సంస్కరణలు చేసే చేసినందువల్లనే నేటి కాలం ఇంత ఒక క్రమబద్ధంగా కొంతనే నడుస్తుంది. వారే లేకపోతే నేటి సమాజం ఇంకా ఏ స్థితిలో ఉండేదో. అయినప్పటికీ రానున్న రోజులు కూడా నేటి మనుషుల యొక్క స్థితి అలానే ఉందని మనం ఇప్పుడు గమనించవచ్చు. అలాంటి స్థితిలో వెళ్లకుండా కనీసం పాత రోజులను కొందరిని వ్యక్తులనైనా జ్ఞాపకం చేసుకొని వారు చెప్పినటువంటి ఆలోచనలతో ముందుకెళ్ళడానికి ప్రయత్నించండి. మంచిని ప్రోత్సహించండి, న్యాయాన్ని కోరుకోనండి, సత్యం వైపు నడవండి. సత్యమేవ జయతే ధర్మో రక్షిత రక్షిత అని మనం చెప్పుకుంటాం. సత్యమే జయించాలి. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది అంటాం. మరి అట్లా రక్షించే వాళ్ళు ఎవరున్నారు? సత్యాన్ని జై కొట్టే వాళ్ళు ఎవరున్నారు? అలా చెప్పడమే కానీ చేయడం ఉండదు. అది చాలా మూర్ఖత్వంతో కూడినటువంటి స్వభావము. అది తీసేయాలనే ఈ మా యొక్క ప్రయత్నము. అందరూ కూడా ఈ యొక్క మాటలను విని అర్థం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.